కాదు, ముఖ్యమంత్రుల కంటే తక్కువ అసలే కాదు, ఎవరికంటే ఎవరు తక్కువ కాదు. ఇంకా మా నాయకులు ఉన్నారు, వాళ్ళు ఇంకా ఎక్కువ. మా పెద్ద నాయకులు చండ్ర రాజేశ్వరరావు గారు, సుందరయ్య గారు, వాళ్ళు దేశ ప్రధానులు మించినటువంటి శక్తివంతులు, త్యాగశీలులు వాళ్ళందరూ. మా రాజ్బహదూర్ గౌడ్ గారు, మఖ్దూం మొహిద్దీన్, వాళ్ళందరూ కాజు కోసం నిలబడ్డారు. రావి నారాయణ రెడ్డి గారు, బద్దం ఎల్లారెడ్డి గారు. ఈ చరిత్ర అంతా ఎవరిది? కేసీఆర్ అడాప్ట్ కేసీఆర్ తస్కరించిన, హైజాక్ చేసిన చరిత్ర ఎవరిది? కమ్యూనిస్టుల చరిత్ర, తెలంగాణ చరిత్ర. భారతదేశంలో ఇవాళ ఈ కొత్త భావజాలం అంతా ఎక్కడి నుంచి వచ్చింది? ప్రగతిశీల అభ్యుదయ రచయితల సంఘం కానీ, ప్రజానాట్య మండలి కానీ, మహిళా హక్కుల కోసం మహిళా సంఘాలను కానీ, కార్మిక హక్కుల కోసం కార్మిక సంఘాలను కానీ, ఇవన్నీ పెట్టింది ఎవరు? ఇవన్నీ కూడా ఆ రోజు కమ్యూనిస్టుల చొరవతో ఏర్పడ్డ మొట్టమొదటి పుట్టిన సంఘాలు ఇవన్నీ. ఇదంతా దేశాన్ని మార్చడంలో వీళ్ళేదో చెప్తారు, సైన్స్ అనేది మతంలో లేదు, సైన్స్ అనేది ప్రకృతిలో ఉంది. చెప్పింది ఎవరు? సైన్స్. అందుకనే సైంటిఫిక్ సోషలిజం అంటాం, శాస్త్రీయ సోషలిజం. మార్క్స్ గుడ్డిగా రాయలేదు, డార్విన్ తీసుకున్నాడు, ఐన్స్టీన్ తీసుకున్నాడు, న్యూటన్ తీసుకున్నాడు, అనేక మంది సైంటిస్టులను తీసుకున్నాడు, ప్రకృతి పరిణామాన్ని తీసుకున్నాడు, ఇంకా అనేక మంది తనకు ముందున్న ఫిలాసఫర్స్ని తీసుకున్నాడు. వాళ్ళు ఏం రాశారు, వాళ్ళు ఎక్కడి వరకు వచ్చి సక్సెస్ అయ్యారు, అందులో మంచి ఏంటి, చెడు ఏంటి, ఇవన్నీ తీసుకుని రాసిన గొప్ప ఐడియాలజీ మార్క్సిజం. అందుకనే రెండు వేల శతాబ్దంలో హైయెస్ట్ హైయెస్ట్ డిస్కస్డ్ ఐడియాలజీ ఏదంటే మార్క్సిజం. రెండు వేల శతాబ్దంలో హైయెస్ట్ సోల్డ్ అవుట్ బుక్ ఏదైనా ఉందంటే క్యాపిటల్ క్యాపిటల్. రెండు వేల శతాబ్దంలో ఉన్న ఫిలాసఫర్స్లో, ఐడి ఐడియాలజీస్లో.